రాష్ట్రంలో పంచాయతీ రాజ్ వ్యవస్థ, గ్రామ స్వరాజ్యం పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు గొంటు శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్య వ్యవస్థకు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు శ్రీకాకుళంలోని శాంతియుత నిరసన నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు చెందిన సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఇక ycp ప్రభుత్వంలో సర్పంచ్ల వ్యవస్థకు మనుగడ లేకుండా పోయిందని ఈ సందర్భంగా పలువురు విమర్శించారు. రాజ్యాంగం సర్పంచ్లకు కల్పించిన ఇరవై తొమ్మిది అధికారాల విధులు మరియు పదహారు డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు.
కొంచెం వెనక్కి అన్నగారు, కొంచెం అధ్యక్షుడు వారు కొంచెం వెనక్కి
కొద్ది కొద్దిగా
మీరు వెనక్కి వెళ్ళిపోండి.
కొద్ది బ్యాక్ రండి అయ్యా.
ఇప్పుడు వేసేయండి. సర్పంచుల ఐక్యత, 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 సర్పంచుల సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, ఐక్యత. మా నిధులు మాకు వెంటనే, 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 మా నిధులు మాకు వెంటనే. గాంధీజీ గారికి మా తాలూకా వినతి పత్రాన్ని సమర్పించి పదహారు డిమాండ్లని ఈరోజు గాంధీజీ గారికి మేము ఇచ్చి, ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించండి, మీరు మరణించి ఆంధ్రప్రదేశ్లో మీరు కన్న కలలు కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్య స్థాపన కోసం మీరు ఆ రోజు ఏవైతే గ్రామాల అభివృద్ధి కోసం చేశారో, ఏంటంటే రాష్ట్రంలో
అనే శ్లోకం ఇచ్చేయండి.
స్వీట్ ఉంది ఉంది ఇక్కడ చదివితే తీసుకో
అనే శ్లోకం శ్లోకం ఇచ్చేయండి.
సరిపోతాయా? అంటే మా మన పదహారు
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచ్ సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
చేయాలి, చేయాలి,
గ్రామాలను బాగు చేయాలి, చేయాలి. రాజ్యాంగాన్ని కాపాడాలి, కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, కాపాడాలి. అంబేద్కర్ కలలు కన్న రాజ్యాంగాన్ని పరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని వెంటనే పరిశీలించాలి.
గాంధీజీ కలల స్థాపించాలి, స్థాపించాలి. పంచాయతీరాజ్ చాంబర్ ఐక్యత, పంచాయతీరాజ్ చాంబర్ ఐక్యత, పంచాయతీరాజ్ చాంబర్ ఐక్యత.
దుర్మార్గపు చర్యను ఖండించాలి.
ఖండించాలి, ఖండించాలి.
ఓటు ఎక్కడే ఉంది.
ఇక్కడే కూర్చుని పోదామా అక్కడ?
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. సర్పంచ్ గ్రామ స్వరాజ్యం వెంటనే, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం వెంటనే, గాంధీజీ కలలు కలలుగన్న గ్రామ స్వరాజ్యం వెంటనే, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం వెంటనే, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
ఈరోజు ఆయన బాపూజీ కన్న కలలు గ్రామ స్వరాజ్య స్థాపన. దేశం అభివృద్ధి చెందాలంటే గ్రామాలే పట్టుగొమ్మలని ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం సర్పంచుల వ్యవస్థని ఏర్పాటు చేసి డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఆర్థిక సవరణల ద్వారా ఇరవై తొమ్మిది అంశాలపై మా యొక్క విధులు నిధుల్ని కేటాయించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రి, ఈ దుర్మార్గపు చర్యల వల్ల ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలు కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. అదే కాకుండా సర్పంచుల వ్యవస్థను సర్వనాశనం చేసి మాకు సమాంతరంగా ఈరోజు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా నిధుల్ని దొంగలించడం జరుగుతుంది, మా విధులను కాలరాస్తున్నారు.
మహాత్మా గాంధీజీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పూర్తిగా నిర్వీర్యమైపోయింది. గాంధీజీ గారు కలలుగన్న స్వరాజ్యం ఈరోజు గ్రామాల్లో లేదు. గ్రామాల్లో మౌలిక వసతులు లేవు, గ్రామాల అభివృద్ధి లేదు, గ్రామాల అభివృద్ధి కుంటుపడింది. దీనికి కారణం ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పంచాయతీరాజ్ చట్టంలో, అలాగే మాకు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలో గ్రామ పంచాయతీలకి విధులు, నిధులు, హక్కులు రెండు వందల నలభై మూడు జి పదకొండవ షెడ్యూల్లో ఇరవై తొమ్మిది అధికారాల్ని పొందుపరిచి చట్టం చేయబడినటువంటి అనేకమైనటువంటి అంశాల్ని ఈరోజు ఆంధ్రప్రభు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తుంగలో తొక్కింది.